గతంలో సాక్షి పత్రికకు సంబంధించి ఆ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ అయితే నోటీసులు జారీ చేసింది ప్రివిలేజ్ కమిటీ అయితే వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది దాని మీద ఆ సాక్షి ఉద్యోగులు ఎడిటర్ కావచ్చు చీఫ్ రిపోర్టర్ కావచ్చు హైకోర్టును ఆశ్రయించారు దీనిలో హైకోర్టులో వారికి అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు ఈ సమయంలో మేము ఆ జోక్యం చేసుకోలేమని హైకోర్టు కుండ బద్దలు కొడుతూ ఆ దా మొత్తాన్ని కూడా నిన్న పిటిషన్ మొత్తాన్ని కూడా కొట్టివేయడం జరిగింది ఏంటి అసలు కథ ఏంటంటే ఆ ఈ ఏడాది అసెంబ్లీ సమావేశాలకు ముందు ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో అనుకుంటా సో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి శిక్షణ తరగతులు జరగాలి అయితే అది అనివార్య కారణం వల్ల శిక్షణ తరగతులు వాయిదా పడింది వాయిదా పడినప్పుడు సాక్షిలో ఒక కథనం వచ్చింది వాస్తవానికి అసలు ఆ కథనం రాయాల్సిన అవసరమే లేదు ఏమని కథనం వచ్చిందంటే కోట్లు ఖర్చు శిక్షణ తుస్సు అని ఒక కథనం వచ్చింది అంటే ఎప్పుడైతే ఇది వాయిదా పడిందో దానికోసం కోట్ల రూపాయలు వృధాగా పోయిందనే ఆ విధంగా ఒక రకంగా శాసనసభ డబ్బులను వృధా చేస్తుందనే అర్థం వచ్చే విధంగా ఒక కథనాన్ని ప్రచురించింది దీని మీద ఒక టీడీపీ ఎమ్మెల్యే స్పీకర్కు ఫిర్యాదు చేస్తే స్పీకర్ దాన్ని పరిశీలించి ప్రివిలేజ్ కమిటీకి పంపితే ప్రివిలేజ్ కమిటీ దాన్ని పరిశీలించి ఎవరైతే ఆ కథనాన్ని ప్రచురించారో వారందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేసింది సో ఈ నోటీసులను సవాల్ చేస్తూ వాటిని కొట్టివేయాలి అది ఏ విధంగానూ శాసనసభకు భంగం కలిగే విధంగా మేము కథనం రాయలేదని చెప్పి హైకోర్టుకు వెళితే హైకోర్టు దాన్ని కొట్టివేయటానికి ఇప్పుడు నిరాకరించింది నిరాకరించడంతో పాటు ఇంకో మాట కూడా చెప్పింది వాస్తవం మీరు అపరిపక్వ దశలో వచ్చారు అంటే టైం కానీ టైంలో వచ్చారు ఇటువంటి టైంలో మేము ఈ విషయంలో జోక్యం చేసుకోలేము ఆల్రెడీ గత సుప్రీంకోర్టు తీర్పులు కూడా దీనికి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి మేము ఈ సమయంలో ఆ జోక్యం చేసుకోలేము దీన్ని అన్ని దశలు దాటుకుని మీరు రావాల్సి ఉంటుంది ఇదంతా కూడా పూర్తిగా ఆ ప్రివిలేజ్ కమిటీ అండర్లోనే ఆ వివిధ దశల్లో జరుగుతుంది ఆ వాళ్ళు అంటే వాస్తవానికి ఏదైతే భంగం కలిగించారని చెప్తున్నారో దానికి ఆధారాలు కూడా వాళ్ళు చూపించాలంటే ఏ రకంగా భంగం కలిగింది అంటే ఆ కథనంలో ఏం రాశారు అనేది పూర్తిగా చదివితేనే కానీ ఆ వాస్తవంగా ఏం జరిగింది అనేది మనకు కూడా అర్థం కాదు సో ఈ విధంగా కోర్టు తీర్పునివ్వడంతో ఇప్పుడు ఎవరైతే ఆ కోర్టుకు వెళ్లారో వాళ్ళ గొంతులో పచ్చివేల కేబడినట్టు అయింది సరే రాయించింది ఎవరైనా పక్కన పెడితే రాసింది వాళ్లే ప్రచురించింది వాళ్లే సభా హక్కులకు ఆ భంగం కలిగే విధంగా మాట్లాడింది వాళ్ళే తర్వాత కోర్టుకి వెళ్ళిపోయి మేమేం అనలేదు అసలు మేము ఏ ఎమ్మెల్యేని కించపరచలేదు శాసనసభను మేము కించపరచలేదు మా మీద అన్యాయంగా మాకు నోటీసులు జారీ చేశారని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టు ఈ సమయంలో మేము జోక్యం చేసుకోలేము మీరు ఖచ్చితంగా ఆ ప్రివిలేజ్ కమిటీ విచారణను ఎదుర్కోవాల్సిందేనని చెప్పి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడంతో ఇప్పుడు వైసీపీకి షాక్ అనమాట ఆల్రెడీ ఇదే సాక్షి పత్రిక మీద నారా లోకేష్ వేసినటువంటి దావా నడుస్తుంది చినబాబు చిరుతిండ్లు అని చెప్పి అప్పట్లో ఒక ఆర్టికల్ రాశారు మీకు గుర్తుందో లేదు వాస్తవానికి విషయం ఏంటంటే సాక్షి రాసే ప్రతీది పచ్చి అబద్ధం అనటానికి ఈ చిన్నబాబు చిరుతిళ్ళు అనే కథనమే ఒక ఉదాహరణ ఆ రోజు ఎవరైతే ఆ కథనాన్ని రాశారో ఫేక్ కథనా అప్పుడు అధికారంలో ఉంది వైసీపీ కాబట్టి వాళ్ళని అడిగేవాళ్ళు లేడు కదా ఆ కథనాన్ని రాశారు అందులో కొన్ని డేట్లు ప్రచురించారు ఫలానా డేట్లో నారా లోకేష్ పలానా ఎయిర్పోర్ట్లో ఇంత తిన్నాడు ఇంత ఖర్చు పెట్టాడు అని చెప్పి కొన్ని డేట్లు రాశారు అక్కడే దొరికిపోయారు వాళ్ళు ఆ డేట్లో నారా లోకేష్ అసలు ఇండియాలోనే లేడు ఎక్కడ దొరికిపోయారంటే ఆ డేట్స్లో నారా లోకేష్ అసలు ఇండియాలోనే లేడు అందులో కొన్ని డేట్స్లో నారా లోకేష్ విదేశాల్లో ఉన్నాడు ఆ డేట్స్లో కూడా నారా లోకేష్ ఆంధ్రాలోనే ఉన్నాడు ఎయిర్పోర్ట్లో గన్నవరం ఎయిర్పోర్టు లేకపోతే వైజాగ్ ఎయిర్పోర్టు ఇంకో ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్లో ఉన్నాడు ఎయిర్పోర్ట్లో తిన్నాడు అని చెప్పి కథనం రాశారు అంటే వీళ్ళు కనీసం ఆలోచించాల మనల్లాడేం చేస్తాడే అనుకున్నారు కానీ నారా లోకేష్ దీని మీద వివరణ అడిగితే అటు నుంచి స్పందించల నోటీసులు ఇస్తే సాక్షి స్పందించలా స్పందించకపోతే నారా లోకేష్ పరువు నష్టం దావా చేశాడు స్టిల్ ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉండగానే నారా లోకేష్ రెండు సార్లు మూడు సార్లు అటెండ్ అయ్యాడు కోర్టుకి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకసారి వైజాగ్ కోర్టుకి అటెండ్ అయ్యాడు సో ఇది నడుస్తుంది ఖచ్చితంగా సాక్షి అయితే పరువు నష్టం దావాన్ని ఎదుర్కోవాలి పరువు నష్టం కింద నారా లోకేష్కి చెల్లించాల్సి ఉంటుంది అలాగే ఇప్పుడు కూడా ఇది అంటే సాక్షికి ఇది అలవాటు ఎందుకు నేను ఈ కథనం చెప్తున్నానంటే ఇలాంటి రాతలు రాయడం సాక్షికి అలవాటు బాగా న్యాయ వ్యవస్థను కించపరుస్తూ ఇండైరెక్ట్గా రాతలు రాసిన చరిత్ర సాక్షి ఇది న్యాయ వ్యవస్థను తిడుతూ పోస్టులు పెట్టిన వారిని కాపాడుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి వైసీపీ పార్టీది గతంలో హైకోర్టు న్యాయ వ్యవస్థ మీద దూషణలు చేసిన వాడిని అరెస్ట్ చేయమంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేయలే హైకోర్టుకు మండి సిబిఐకి ఇస్తే అందరినీ తీసుకెళ్ళి బొక్కలేశారు తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ లైన్లు పెట్టి వాళ్ళందరినీ ఇడిపించుకోవచ్చున్నాడు అది వేరే విషయం ఫస్ట్ కోర్టుకి ఏం చెప్పాడు తెలిసింది జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఆ పోస్టులు పెట్టిన వాళ్ళకి మాకు సంబంధం లేదని చెప్పాడు నీకు సంబంధం లేకపోతే నువ్వు వాళ్ళని లాయర్లు పెట్టి ఎందుకు తీసుకొచ్చావు నువ్వు వాళ్ళు ఇప్పుడు చాలా మంది జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీస్ లో పని చేస్తున్నారు వాళ్ళు స్టిల్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీస్ లో పని చేస్తారు కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి జీతం ఇచ్చి పార్టీ ఆఫీసులోనే పెట్టుకున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేసే పనులు ఎలా ఉంటాయి ఇది ఉదాహరణ దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది ఒకసారి చూద్దాం ప్రివిలేజ్ కమిటీ నోటీసులపై జోక్యం చేసుకోలేం అపరిపక్వ దశలో కోర్టును ఆశ్రయించారు సాక్షి ఎడిటర్ చీఫ్ రిపోర్టర్ వాజియాల కొట్టివేత సోకాజ్ నోటీసు వివిధ దశలను అధిగమించాలి వారి వివరణ తీసుకుని విచారణ ముగించాలని శాసనసభకు కమిటీ సిఫారసు చేయొచ్చు వారు చూపే ఆధారాలను బట్టి విచారణ ముగించే ఆ స్వతంత్రత ఆ సభకైతే ఉంటుంది కమిటీ నిర్ణయంపై న్యాయ సమీక్ష కూడా జరపవచ్చు అని చెప్పి ఆ చెప్పడం జరిగింది ఒకవేళ రేపొద్దున ఫైనల్ గా శాసనసభ ఏదైనా ఒక డెసిషన్ తీసుకుని వాళ్ళ మీద ఏదైనా చర్యలకు సిఫారసు చేస్తే అది మీకు వ్యతిరేకంగా ఉందని మీరు భావిస్తే అప్పుడు న్యాయ సమీక్ష కోరవచ్చు బట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు ఇటు అపరిపక్వ దశ అంటే అటు ఇటు గాంధీ లో వచ్చారు సో అంటే వాస్తవాన్ అది ఇంకా స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉంది వాళ్ళు కేవలం నోటీసులు మాత్రమే ఇచ్చారు దాని మీద ఇంకే వివరణ కూడా తీసుకోవాలి కనీసం సో కాబట్టి ఇటువంటి దశలో మేము జోక్యం చేసుకోలేము పైగా ప్రివిలేజ్ కమిటీ ఇచ్చే సిఫారసు పేరకు ఆ ఏ నిర్ణయం తీసుకోవాలనేది అది శాసనసభకు స్వతంత్రంగా ఉంది శాసనసభ విషయాల్లో న్యాయస్థానాలు కూడా అంత ఈజీగా జోక్యం చేసుకోలేదు ఎన్నికల్లో కానివ్వండి ఆ శాసనసభ వ్యవహారాల్లో కానివ్వండి పార్లమెంట్ వ్యవహారాల్లో కానివ్వండి ఆ న్యాయ వ్యవస్థలో పరిమితంగానే జోక్యం చేసుకుంటాయి సో ఇక్కడ కూడా ఆ కోర్టు చెప్పింది కూడా అదే చెప్పింది దీనికి సంబంధించిన ఫుల్ వార్త్ ఒకసారి ఉంది చూద్దాం అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ తమకు ఇచ్చిన సోకాజ్ నోటీసులను సవాల్ చేస్తూ సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి చీఫ్ రిపోర్టర్ దాఖలు చేసిన వాద్యాలను హైకోర్టు కొట్టివేసింది ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులపై ఆ పత్రికలో పదిరించిన కథనంపై వివరణ కోరుతూ ప్రివిలేజ్ కమిటీ ఇచ్చిన సోకాజ్ నోటీసు వివిధ దశలను అధిగమించాల్సి ఉంటుందని గుర్తు చేసింది పిటిషనర్లు వివరణను పరిగణలోకి తీసుకుని విచారణను నిలిపివేయాలని కమిటీ శాసనసభకు సిఫారసు చేయవచ్చు అని కూడా తెలిపింది అంటే వసవానికి ప్రివిలేజ్ కమిటీ గానే వీళ్ళు సంతృప్తికరమైన సమాధానం ఇచ్చింది అనుకోండి ప్రివిలేజ్ కమిటీకి ఎస్ మేము శాసనసభ గౌరవాలకు భంగం కలిగించలేదు ఎమ్మెల్యేల విలువలకు మేము భంగం కలిగించలేదు అని సాక్షి ఎవరైతే ఈ కథనాన్ని ప్రచురించారో వాళ్ళు ప్రివిలేజ్ కమిటీకి గన ఆధారాలతో చెప్పగలిగితే అప్పుడు ప్రివిలేజ్ కమిటీయే శాసనసభకు ఏం చెప్పుద్ది ఎస్ వాళ్ళు సంతృప్తికరమైన సమాధానం ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదని ప్రివిలేజ్ కమిటీయే శాసనసభకు చెప్పుద్ది సో అక్కడతో అది ముగిసిపోద్ది సో అది కూడా కోర్టు గుర్తు చేసింది అంటే అసలు ఏమీ జరగలేదు కదా ఎందుకు మీరు ఆ కోర్టు చెప్పింది ఒకవేళ పిటిషనర్లకు వ్యతిరేకంగా అది సిఫారసు చేసినప్పటికీ వారు సమర్పించిన ఆధారాలు వివరణలను పరిగణలోకి తీసుకుని సభ స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని గుర్తు చేసింది లేదు ప్రివిలేజ్ కమిటీ వీళ్ళు తప్పు చేశారు అని శాసనసభకు సిఫారసు చేసిన ప్రివిలేజ్ కమిటీ చెప్పిందని చెప్పి శాసనసభ చర్యలు తీసుకోదు ఆ ఆధారాలన్నింటినీ పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చి స్వతంత్రంగా ఒక నిర్ణయం తీసుకుంటుంది అంటే ప్రివిలేజ్ కమిటీ చెప్పిన దాంతో సంబంధం లేకుండా చర్యలు తీసుకోవాలా వద్దా అనేది ఆ శాసనసభకు ఉన్నటువంటి హక్కు ఇదే విషయాన్ని కోర్టు అయితే గుర్తు చేసింది ఇకపోతే ఆ రాజ్యాంగంలోని అధికార వన్ నైన్టీ ఫోర్ అలాగే నైన్టీన్ వన్ ఏదైతే ఉందో వీటి మధ్య పరస్పర సంబంధం తేల్చే వ్యవహారం ప్రస్తుతం సుప్రీంకోర్టు విస్తృత ధర్మాసనం వద్ద పెండింగ్ లో ఉందనే కారణంతో ప్రివిలేజ్ కమిటీ వద్ద ప్రక్రియలను నిలుపుదల చేయడానికి వీళ్ళు ఏజీ అడ్వకేట్ జనరల్ వాదనతో ఏకీభవిస్తున్నట్టుగా ప్రకటించింది సో ఆర్టికల్ మధ్య ఉన్నటువంటి సంబంధానికి సంబంధించి ఒక కేసు కోర్టులో పెండింగ్ లో ఉంది అంటే అది తేలం కదా లైక్ దీనికి సంబంధించిన అది సో కాబట్టి ఈ సమయంలో ప్రివిలేజ్ కమిటీ ఇచ్చిన నోటీసులను సస్పెండ్ చేయడం కుదరదని చెప్పి అడ్వకేట్ జనరల్ ఎవరైతే దమలపాటి వాదించాడో ఆ వాదనతో కూడా మేము ఏకీభవిస్తున్నాం అని చెప్పి కోర్టు అయితే చెప్పడం జరిగింది అసలు ఏం జరిగిందంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందు ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు అయితే అవి వాయిదా పడటంతో కోట్ల రూపాయలు వృధా చేశారని పేర్కొంటూ కోట్లు ఖర్చు శిక్షణ తుస్సు అనే శీర్షికతో సాక్షి పత్రిక కథనాన్ని ప్రచురించింది ఈ కథనం ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఉందని ప్రచురణ వెనక దురుద్దేశం ఉందంటూ టీడీపీ ఎమ్మెల్యే జయసూర్య ఫిబ్రవరి ఇరవై ఐదున స్పీకర్ ఫిర్యాదు చేస్తే ఈ వ్యవహారాన్ని స్పీకర్ ప్రివిలేజ్ కమిటీకి నివేదించారు ప్రివిలేజ్ కమిటీ ఏం చేసిందంటే దానికి సాక్షికి నోటీసులు జారీ చేసింది సో వాస్తవానికి ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలా వాస్తవాన్ని నేను ఒకటి అడుగుతున్నా శిక్షణ తరగతులు ఎందుకు పెట్టాలనుకుంటున్నారో కూడా అప్పుడు స్పీకర్ చెప్పారు చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు సో వాళ్ళకి సభా సాంప్రదాయాలు కానీ రూల్స్ కానీ అసెంబ్లీలో ఎలా మెలగాలి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనే విషయాల మీద అవగాహన ఉండదు చాలా మంది కొత్త ఎమ్మెల్యేలకు సో వారందరికీ రెండు రోజులు శిక్షణా తరగతులు పెట్టి అసెంబ్లీ నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయి ఏ విధంగా ప్రవర్తించాలి అనే విషయాలు చెప్పడం కోసం పెట్టినటువంటి శిక్షణ తరగతులు అవి ఆ శిక్షణ తరగతులను దురుద్దేశంతో కోట్లు ఖర్చు శిక్షణ చూసు అంటే ఇక్కడ దీని మీనింగ్ ఏంటి నాకు అర్థమైంది ఏంటంటే కోర్టు ఖర్చు శిక్షణ చూసు అంటే కోర్టులంటే ఎవరి డబ్బు అది ప్రజల సొమ్మే సో ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి చివరికి శిక్షణ ఇవ్వకుండా ఆ వాటిని దుర్వినియోగం చేశారనే ఉద్దేశంతో ప్రచురించింది నాకు తెలిసి దాని అర్థం అదే సో అక్కడ వీళ్ళు అడిగింది ఏంటి అసలు శిక్షణ జరగకుండానే కోర్టు ఎలా ఖర్చు అయింది శిక్షణ జరగకుండా కోర్టు ఎలా ఖర్చు అయింది రెండోది ఎమ్మెల్యేల శిక్షణ కోసం పెట్టే డబ్బు వృధా ఎలా అవుతుంది సో ఆ ఉద్దేశంతోనే వాళ్ళు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది దీనికి జూన్ మూడున నోటీసులు అయితే ఇచ్చారు ఆ ఎడిటర్కి ఫ్రంటర్కి పబ్లిషర్కి అందరికీ కూడా ఇస్తే ఇందులో ఇద్దరు ఎవరైతే ఆ ఎడిటర్ ధనుంజయ రెడ్డి అలాగే చీఫ్ రిపోర్టర్ ఫణికుమార్ ఉన్నారో వీరిద్దరు వేరువేరుగా ఆ కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే వాస్తవానికి ఇది వాదోపవాదాలన్నీ అన్ని విన్న తర్వాత ఫైనల్ గా నిన్న చెబుతూ ఇందులో మేము జోక్యం చేసుకోలేము ఖచ్చితంగా మీరు ప్రివిలేజ్ కమిటీ విచారణను ఎదుర్కోవాలి ఎదుర్కొన్నంత మాత్రాన మీకు శిక్ష పడినట్టు కాదు మీకు అన్యాయం జరిగినట్టు కాదు అది వివిధ దశల్లో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము జోక్యం చేసుకోలేమని ఆ కుండ బద్దలు కొట్టినట్టుగా నిన్న ఆ కోర్టు అయితే చెప్పడం జరిగింది ఒక రకంగా సాక్షి ఎడిటర్కి ఎవరైతే హైకోర్టు ఆశ్రయించారో వాళ్ళకి చెంపపెట్టి లాంటిది ఒక రకంగా సాక్షికి చెంప లాంటిది తప్పుడు కథనాలు తప్పుడు తో కదరాలు రాయటమే కాకుండా ఈ రోజు మళ్ళీ కోర్టుకి వెళ్ళిపోయి మేమేం తప్పు చేయలేదు మమ్మల్ని కొట్టేయండి అంటాం గతంలో చిన్నబాబు చిరు కూడా అలాగే రాశారు ఆ రోజు సాక్షి క్షమాపణ అడిగితే చెప్పలా ఈ రోజు విచారణ ఎదుర్కొంటున్నారు వాళ్ళు పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నారు నాకు తెలిసి మూడు నెలలో ఆరు నెలలోనూ అది కొలికి రాబోతుంది ఖచ్చితంగా కోర్టులో నారా లోకేష్ గెలవబోతున్నాడు ఎందుకంటే అసలు వాళ్ళు రాసిన డేట్లో నారా లోకేష్ అక్కడ లేడు విదేశాల్లో ఉన్నాడు అక్కడే దొరికిపోయారు కాబట్టి సాక్షి చేసే ఆ ప్రతి అదవ పనిని ఇలా కోర్టులకు వెళ్ళి కవర్ చేసుకునే ప్రయత్నం చేయటం సాక్షి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీకి ఎదురు దెబ్బలు తప్పలేదు వీళ్ళు అపోజిషన్లో ఉన్నా కానీ ఎదురు దెబ్బలు తప్పట్లేదు ఎందుకంటే వీళ్ళు ఏదైనా న్యాయబద్ధంగా చేస్తే కదా కోర్టుల్లో వీళ్ళ పక్షాన్ని నిలబడటానికి ఈవెన్ నినగా మొన్న వెళ్ళినటువంటి మెడికల్ కాలేజీ విషయంలో కూడా కోర్టులు చవాట్లే పెట్టి పంపింది ఈ కోర్టు అది ప్రభుత్వ నిర్ణయం దాంట్లో తప్పే ఉంది విధానంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మిస్తే మీకు వచ్చి నెప్పేటని హైకోర్టు అడగాల్సిన పరిస్థితి సో ఏమైనా మొత్తంగా ఏదైతే శాసనసభను కించపరుస్తూ ఒక కథనాన్ని ప్రచురించారో దానికి సంబంధించి సాక్షి కచ్చితంగా విచారణను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది